శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ ఉమారామలింగేశ్వర పంచాయతన జ్యోతిష వాస్తుపీఠ పీఠం తరపున భక్తులకు ఆశ్రిత దాతృజన సహిత శ్రేయోభిలాషులకు మిత్రులకు అందరికీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీరందరూ కూడా మనమందరం కూడా పార్వతీ పరమేశ్వరుల దివ్య అనుగ్రహంతో అత్యంత సుఖమైనటువంటి జీవనాన్ని గడపాలని, అష్టైశ్వర్యములు పొంది ఆయురారోగ్య ఐశ్వర్యములతో నిత్య భగవన్నామ దేవత కైంకర్యములతో ధర్మపరాయణులై మనమందరం కూడా సుఖజీవనమును గడపాలి అని ఆశిస్తూ ఈ విశ్వావసునామ సంవత్సరం మన తెలుగు సంవత్సరాది తెలుగు సంవత్సరాలలో 60 షష్ఠి 60 సంవత్సరములలో 39వ సంవత్సరం. ప్రభవ విభవ ఇటువంటి ఈ యొక్క 60 సంవత్సరములలో 39వ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరానికి అధిష్టాన దేవతగా వైశ్వానరుడు అని నామం కలిగినటువంటి అగ్నిదేవుడు అధిష్టానంగా అధిదేవతగా ఉన్నాడు. ఈ సంవత్సరం అగ్నిదేవుడు అధిదేవతగా ఉంటూ సకలమైనటువంటి శుభములను కళ్యాణమును ప్రజలందరికీ కూడా అందిస్తూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి నామం కలిగినటువంటి విశేషమైనటువంటి శుభములను కళ్యాణములను ఇచ్చేటువంటి సంవత్సరంగా ఈ సంవత్సరం చెప్పబడుతోంది. అదేవిధంగా ఉగాది నాడు మనం ఆచరించవలసినటువంటి విశేషమైనటువంటి విధానాలు మనకి చెప్పబడి ఉన్న శాస్త్రంలో. మనకు మామూలుగా సంవత్సరం ప్రారంభం ఉంటే చాలామంది ఈ యొక్క ఇంగ్లీషు నెలల ప్రకారంగా జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబరు 31వ తారీఖు దాకా సంవత్సర పరిగణలో డిసెంబర్ 31 రాత్రి 12 గంటలు దాటిన తర్వాత సంవత్సర ప్రారంభం అని కోలాహలంగా ఆంగ్లేయుల పాశ్చాత్య విధానాలలో ఆ యొక్క ఉత్సవాన్ని చేసుకోవడం జరుగుతుంది. కానీ మనకి మన భరతఖండంలో ఏ ఒక ఉత్సవం చేయాలి అంటే ప్రకృతిపరమైనటువంటి మార్పుల ప్రకారంగా ఆ ఉత్సవాన్ని నిర్ణయింపడం జరుగుతుంది. మనకి తీసుకున్నట్లయితే డిసెంబర్కి జనవరికి పెద్దగా ప్రకృతిలో కలిగేటువంటి మార్పులు ఏమి ఉండవు. తేదీ ఒకటి మారుతుంది తప్పితే అందులో మార్పు అంటూ ప్రకృతిలో ఏమీ కనపడదు. అదే మనకి ఈ తెలుగు సంవత్సరాదిని తీసుకున్నట్లయితే చైత్రాది ద్వాదశ మాసములు, 12 మాసముల్లో చైత్రమాస శుద్ధ పాడ్యం మొదలు పాల్గొన బహుళ అమావాస్య దాకా ఈ 12 మాసముల్లోనూ కూడా ప్రతి మాసములోనూ కూడా ప్రకృతిలో ఆ మాసములోనూ ఆ ఋతువులోనూ చెప్పబడినటువంటి మార్పులను మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉంటాం. ఎందుచేతనంటే ఆయా మాసాలలో ఆయా గ్రహముల యొక్క రవి చంద్రగ్రహముల యొక్క సంచారాన్ని బట్టి ఆ మార్పులు సంభవిస్తూ ఉంటాయి. మనకు 6 ఋతువులు ఉన్నాయి. ఈ 12 మాసములను ఒక్కొక్క ఋతువుకి 2 మాసములు చొప్పున ఈ 12 మాసములను షడ్ఋతువుల్లో చూస్తే ప్రతి ఋతువుకి కూడా ఆయా మార్పులు, ప్రకృతిలో మార్పులు మనకి ప్రత్యక్షంగా చూస్తాం. మనం ఎవరో చెప్పింది మనం వినడం కాదు, ఆచరించడం కాకుండా ఆ మార్పులను బట్టి ఆ యొక్క ఋతువుల యొక్క మాసాల యొక్క విశేషతను తెలుసుకుంటూ ఉంటాం. అలాగే మన సనాతన ధర్మం ప్రకారంగా, సనాతన ఆచారం ప్రకారంగా, హిందూ ధర్మం ప్రకారంగా మన యొక్క సంవత్సర ప్రారంభము అంటే చైత్రమాస శుక్ల పాడ్యమి. చూడండి, మనకి శిశిర ఋతువులో ఈ యొక్క చెట్లన్నీ కూడా ఆ 2 నెలల్లో కూడా మొత్తం ఆ ఉన్నటువంటి ఆకంతా కూడా, పాత ఆకునంతా కూడా వదిలిపెట్టేయడం జరుగుతుంది. ఎండు ఆకంతా కూడా రాలిపోతుంది. తర్వాత వసంత ఋతువు ఎప్పుడైతే మొదలవుతూ ఉందో ఇంకక్కడి నుంచి అన్ని చెట్లు కూడా మరలా కొత్తదనాన్ని సంతరించుకొని పూతలు, అదేవిధంగా చిగుర్లు రావడం, వాటికి పూతలు రావడం, ఈ విధమైనటువంటి మార్పులు మనం ప్రత్యక్షంగా చూస్తాం. కనుక వసంత ఋతువు నుంచి ప్రారంభమైనటువంటి కొత్తదనం ఆ యొక్క శిశిర ఋతువులో పాతదనాన్ని వదిలిపెట్టి మరలా వసంత ఋతువులో కొత్తదనం మొదలవుతూ ఉంటుంది. కనుక చాలా ఈ యొక్క సంవత్సరాదిని మనం మన ధర్మం ప్రకారంగా ఈ చైత్రమాస శుక్లపాడ్యముతో మొదలవుతూ ఉంటుంది. ఉగాది అంటాం, సంవత్సరాదినే ఇంకొక పేరు మనం ఉగాది అంటాం. ఉగాది అంటే యుగ ఆది అసలు పేరు, యుగమునకు ప్రారంభము. అంటే పూర్వకాలమునందు ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు బ్రహ్మగారు సృష్టిని ప్రారంభించారు. సృష్టిని మొదలుపెట్టడం, సృష్టి కార్యాన్ని ప్రారంభించడం ఈ తిథి నాడు జరిగింది అని చెప్తారు. కనుక ఆ రోజు మనకి యుగ ఆదిగా చెప్తారు. అదేవిధంగా ఈ ఉగాదిలో ఈ ఉగాదికి ఉగస్య ఆది అంటే యుగం ప్రారంభం కాబట్టి ఉగాదిగా మనం చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఇంకొక అర్థంగా తీసుకున్నట్లయితే ఉగ అంటే నక్షత్ర గమనము అంటారు. అంటే ఈ నక్షత్ర గమనం బట్టి ఆ నక్షత్ర గమనం ఆ రోజు నుంచి మొదలవుతుంది కాబట్టి దీన్ని ఉగాది అని కూడా అంటారు. కనుక ఉగ అనేటువంటి అర్థానికి నక్షత్ర గమనము, జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఆది అనగా మొదలు అని, ఉగాది అంటే ప్రపంచం యొక్క జననము, ఆయుష్ మొదలయ్యేటువంటి రోజు కనుక దీన్ని ఉగాది అని కూడా అంటారు. అదేవిధంగా యుగ్మము అంటే రెండు లేక జంట అనేటువంటి అర్థం కూడా వస్తుంది. రెండు అంటే యుగ్మము అంటాం మనం, ప్రతిదాన్ని కూడా వస్త్ర యుగ్మం అంటాం, అంటే వస్త్రములు రెండు అని, అలా యుగ్మము అంటాం. కనుక రెండు అనేటువంటి జంట అనేటువంటి అర్థం వస్తుంది. మనకి సంవత్సరము అంటే ఉత్తరాయణ దక్షిణాయనములు అనేటువంటి రెండు ద్వయ సంయుతం యుగం అనమాట. అంటే ఆ రెండు ఉత్తరాయణ దక్షిణాయనములు కలిపి ఒక సంవత్సరం. అటువంటి రెండు అయినములు కలిగినటువంటి ద్వయ సంయుతం కాబట్టి దీన్ని ఆ సంయుతానికి ప్రారంభం కాబట్టి, ఆ సంవత్సరాల ప్రారంభం కాబట్టి ఆ రోజును కూడా ఉగాది అంటారు. అలా మన సాంప్రదాయంలో చైత్ర శుక్లపాడ్యమి నాడు నుంచి ఉగాది నుంచి సృష్టి ప్రారంభమైందని కూడా చెప్తారు. ఆ విధంగా పూర్వం ఇంక దీనికి చిన్న పురాణ సంబంధమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకున్నట్లయితే, పూర్వం సోమకాసురుడు అనేటువంటి రాక్షసుడు వేదాలన్నీ కూడా అపహరించడం, అవన్నీ పట్టుకెళ్ళి సముద్ర గర్భమునందు దాచి ఉంచినటువంటి సమయంలో ఆ మహావిష్ణువు మత్స్యమూర్తిగా మత్స్య రూపంలో అవతరించి ఆ రాక్షస సంహారం చేసి ఈ వేదాలని సంరక్షించి బ్రహ్మగారికి అప్పగించి, ఆ బ్రహ్మగారికి అప్పగించినటువంటి సమయం ఈ చైత్ర శుద్ధ పాడ్యంని కూడా మనకి చెప్తారు. ఆ రోజు ఆ వేదములు తీసుకుని ఆ రోజు నుంచే ఈ చరాచర జగత్తుని కూడా విశాలమైనటువంటి విశ్వాన్ని కూడా బ్రహ్మగారు సృష్టించారు అని చెప్పి కూడా మనకి పురాణ ప్రకారంగా తెలుస్తూ ఉంది. కనుక ఈ రోజుని మనం ఉగాదిగా జరుపుకుంటూ ఉంటాం.
కనుక ఇటువంటి ఉగాది చాలా విశేషమైనటువంటి పండగగా మనం తెలుసుకోవడం జరిగింది. ఈ ఉగాది నాడు చేయవలసినటువంటి కొన్ని కార్యాలను కూడా మనకి పెద్దలు చెప్పడం జరిగింది. ఉగాది నాడు అసలు ఏం చేయాలి, ఉగాది నాడు ఆచరించవలసినటువంటి విధానాలు ఏమిటి అనేటువంటి వాటి గురించి కూడా మనకి పెద్దలు చెప్పడం జరిగింది. వాటిని కూడా మనం ఒకసారి ఈ ఉగాది నాడు ఆచరించవలసినటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యాలను మనకి శాస్త్రకారులు చెప్పడం జరిగింది. అవి ఏమిటయ్యా అంటే, అబ్దాదౌ బంధు సంయుక్తౌ మంగళస్నానమాచరేత్ వస్త్రై ఆభరణై దేహం అలంకృత్య తతఃశుచి విఘ్నేశం భారతీన్ ఖేటాన్ దైవజ్ఞమభిపూజ్యత సంవత్సర ఫలం సమ్యక్ కృత్వా విప్రాన్ సమర్చయేత్. యద్వర్షాదౌ నింబకుసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్తితం పూర్వయామేన తద్వర్షం సౌఖ్యదాయకం అని మనకు పెద్దలు చెప్పడం జరిగింది. ఈ రోజు ఏం చేయాలి అంటే బంధువులతో కూడుకున్న వారై మంగళస్నానాన్ని ఆచరించి చక్కటి నూతన వస్త్రాలు ధరించి దేహానంతా కూడా చక్కటి ఆభరణాలతో అలంకరణ చేసుకుని శుచి అయినటువంటి వారై శుద్ధిగా ముందుగా గణపతిని, సరస్వతి, నిత్య మన గృహదేవతలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అర్చన చేసుకున్న తర్వాత దైవజ్ఞ మభిపూజ్యత, తర్వాత దైవజ్ఞులను పూజించాలట. దైవజ్ఞులు అంటే ఈ సిద్ధాంతకర్తలు, ఈ పంచాంగం గురించి వివరించేటువంటి దైవజ్ఞులని, పంచాంగ అందరూ మనకి ఆ పంచాంగ కర్తలు ఉంటారు కాబట్టి వారిని పూజించి వారి ద్వారా సంవత్సర ఫలాన్ని, ఫలితాలను తెలుసుకోవాలట. తెలుసుకుని సమ్యక్తృత్వ విప్రాన్ సమర్చయేత, విప్రులతోటి అంటే బ్రాహ్మణులతోటి చక్కగా ఆ యొక్క సంవత్సర ఫలితాలన్నీ కూడా చెప్పించుకున్న వారే యద్వర్షాదౌ నింబకుసుమం, ఆ యొక్క కొత్తగా వచ్చినటువంటి నింబ అంటే వేప కుసుమాన్ని, వేప పువ్వును తెచ్చుకుని వాటితో చక్కెర, ఆమ్లము అంటే తీపి, పులుపు, ఘృతం చైవ ఆవు నెయ్యి, ఇటువంటి షడ్రుచులు కలిగినటువంటి ఆ యొక్క రుచులతో కూడినటువంటి ఆ యొక్క పచ్చడిని తయారు చేసుకుని భక్తితం పూర్వయామేన ఆ దేవతలందరినీ కూడా అర్చించిన తర్వాత ఆ ఉగాది పచ్చడిని అక్కడ దేవతలకు నైవేద్యంగా పెట్టి పూర్వయామేన తద్వర్షం సౌఖ్యదాయకం, ఆ యొక్క ప్రసాదాన్నిగా మనం తీసుకున్నట్లయితే ఆ సంవత్సరం అంతా కూడా సౌఖ్యదాయకంగా నడుస్తుంది అని చెప్పడం జరిగింది. అటువంటి ధర్మసింధుకారులు చెప్పినటువంటి పంచవిధములైనటువంటి విశేషమైనటువంటి ఆచరణ విధానాలు. వీటితో పాటుగా ఇంకా కొన్ని మనం ఆచరించవలసిన విధి విధానాలు చెప్పడం జరిగింది. ఆ రోజు తైల అభ్యంగన స్నానం ప్రధానంగా చెప్పారట. అంటే తైల అంటే ప్రతిరోజు కూడా మనం స్నానం చేసేటప్పుడు మామూలుగా చేస్తూ ఉంటాం. ఆ రోజు ప్రత్యేకంగా చక్కటి నువ్వుల నూనెతోటి ఒళ్ళంతా కూడా రాసుకుని స్నానం చేయాలి. తైల అభ్యంగన స్నానం చేయాలి. నూతన వస్త్రాలన్నీ కూడా ధరించి ఇందాక చెప్పుకున్నట్లుగా నిత్య పూజాధికాలన్నీ పూర్తి చేసుకున్న తర్వాత నూతన సంవత్సర స్తోత్రము అంటే ఈ సంవత్సరానికి అధిష్టానమైనటువంటి నామం ఉంటుంది. ఈ సంవత్సరం విశ్వావసు. ఆ విశ్వావసునామ సంవత్సరానికి అధిష్టాన దేవతకు సంబంధించినటువంటి స్తోత్రాన్ని పారాయణ చేసుకోవాలట. తరువాత నింబకుసుమ భక్షణం, ఆ యొక్క వేప పువ్వు పచ్చడిని తీసుకోవాలి. ధ్వజారోహణం, మన ఇంటి మీద ఒక ధ్వజాన్ని స్థాపించాలి. ధ్వజాన్ని ఆరోహణం అంటే నిలబెట్టాలి. తరువాత పంచాంగ శ్రవణం, విప్రుల దగ్గరికి ఇందాక చెప్పినట్లుగా దైవజ్ఞుల దగ్గరికి కానీ విప్రుల దగ్గరికి కానీ వెళ్ళి వారి ద్వారా సంవత్సర ఫలితాలను, దేశ గోచారాన్ని, వ్యక్తిగత గోచారములన్నీ కూడా కులంకుషంగా తెలుసుకోవాలి. తర్వాత ఇవన్నీ కూడా చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఆ ఎవరైతే మనం ఇందాక విశ్వావసునామ సంవత్సర అధిష్టాన దేవత అగ్నిదేవుడి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మనం తీసుకున్నట్లుగా అవుతుంది. అటువంటి విశేషమైనటువంటి ఆచరణ విధానాలని ధర్మసింధుకారుడు మనకు చెప్పడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనకు చెప్పేటువంటి ఏమిటి అంటే పంచాంగ శ్రవణము. అసలు పంచాంగం అంటే ఏమిటి అంటే పంచ అంగములు, అందులో ఉన్నటువంటి విషయమే పంచ అంగములు. ఏమిటి అంగములు అంటే 5 అంగములు కలిగినది పంచాంగము. ఏమిటి అంగములు అంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు. తిథి, వార, నక్షత్ర, యోగ, కరణములు అనేటువంటి 5 అంగములు కలిగినటువంటిది పంచ అంగము, పంచాంగము అంటారు. ఇటువంటి పంచాంగాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారికి చేసేవారికి కలిగేటువంటి ఫలితాన్ని మనం చెప్తున్నారు. ఈ పంచాంగంలో ప్రధానంగా చెప్పినటువంటివి ఈ పంచాంగ శ్రవణం చేసిన వారికి కలిగేటువంటి ఫలితాలను కూడా పంచాంగస్య ఫలం శృణ్వన్ గంగా స్నాన ఫలం లభేత్ అంటారు. అంటే గంగా స్నానం చేసినటువంటి ఫలితం ఈ పంచాంగాన్ని వినడం వల్ల, పంచాంగ ఆ విశేషాలను వినడం వల్ల కలుగుతుంది అని చెప్తారు. ఈ పంచాంగం ఏం చెప్తుంది ప్రధానంగా అంటే 27 నక్షత్రాల గురించి, తిథుల గురించి, వారముల గురించి, యోగముల గురించి, కరణముల గురించి, అదేవిధంగా నవగ్రహముల యొక్క స్థితి చెప్తుంది. ఈ నవగ్రహముల యొక్క స్థితిని మనం తెలుసుకోవడం వల్ల పంచాంగ శ్రవణం చేసేవారికి ఈ యొక్క నవగ్రహములలో ప్రధాన గ్రహమైనటువంటి మొదటి గ్రహమైనటువంటి సూర్యుడు శౌర్యాన్ని ప్రసాదిస్తాడు.
తర్వాత చంద్రుడు ఇంద్ర సమానమైనటువంటి వైభవాన్ని ప్రసాదిస్తాడు అని చెప్తారు. కుజుడు ధైర్యాన్ని, బుధుడు సద్బుద్ధిని, గురుడు జ్ఞానాన్ని, శుక్రుడు భోగమును సుఖమును, శని ఆయుష్ను, రాహు శరీర బలాన్ని, కేతువు కులాధిక్యతను ఇస్తారు అని ఈ 9 మంది కూడా 9 రకములైనటువంటి విశేషమైనటువంటి ఫలితములు ఇస్తారు అని చెప్తారు. అవి కాకుండా ఈ యొక్క పంచాంగంలో ఉండేటువంటి తిథిర్వారంచ నక్షత్రం యోగకరణమేవచ పంచాంగమితి విఖ్యాతం లోకోయం కర్మసాధక అంటారు. ఈ 5 కూడా ప్రతిరోజు మనం చేయవలసినటువంటి నిత్య నైమిత్తిక కర్మ అనుష్ఠానాలన్నీ కూడా చెయ్యాలి అంటే, వాటిని సాధ్యపడాలి అంటే ఈ తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణముల గురించి బాగా తెలుసుకోవాలి. ఏ తిథిలో ఏ కార్యక్రమం చేయాలి, ఏ వారం నాడు ఏ కార్యక్రమం చేయాలి, అదేవిధంగా ఏ నక్షత్రంలో ఏ కార్యక్రమం చేయాలి, ఏ యోగము ఏ కార్యక్రమాన్ని పనిచేస్తుంది, ఏ కరణములో ఏ కార్యక్రమం చేయాలి అనేటువంటివన్నీ కూడా తెలుసుకుని, మనకు తెలియనట్లయితే తెలుసున్న వారి ద్వారా తెలుసుకుని ఆచరించితే అటువంటి కర్మలన్నీ కూడా సిద్ధిస్తాయి అని చెప్తారు. అదేవిధంగా ఈ ఐదింటిలోనూ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. వీటి గురించి తెలుసుకోవడం వల్ల తిథేశ్చ శ్రియమాప్నోతి, తిథుల గురించి తెలుసుకోవడంలో మనకి 16 తిథులు అంటే 30 రోజులకి 30 తిథులు వస్తాయి. ప్రధానంగా 16 తిథులు మనకి పాడ్యమితో మొదలుపెట్టుకుని పౌర్ణమి దాకా 15 తిథులు అవుతాయి. 16వ తిథి అయినటువంటి అమావాస్య, మరలా పౌర్ణమి తర్వాత పాడ్యమితో మొదలవుతుంది అమావాస్య దాకా. కృష్ణపక్షము, బహుళపక్షము. మొదటిది పౌర్ణమి దాకా పాడ్యమి మొదలు, అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యం మొదలు పౌర్ణమి దాకా శుక్లపక్షంగా, పౌర్ణమి వెళ్ళిన పాడ్యం మొదలు అమావాస్య దాకా కూడా బహుళపక్షం కృష్ణపక్షంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈ 16 తిథులు కూడా 30 రోజులు 16 తిథులు. ఈ తిథులు అన్నిటికీ కూడా అధిష్టాన దేవతలు ఉంటారు. ఈ దేవతలు ఈ తిథుల గురించి మనం తెలుసుకుని ఆ తిథిలో ఆ కార్యక్రమాన్ని నిత్యమ నైమిత్తికాలను ఆచరించడం వల్ల ఆ తిథి అధిష్టాన దేవత యొక్క అనుగ్రహంతో శ్రియం అంటే శోభనం కలుగుతుందట, శుభం కలుగుతుందట, సౌఖ్యం కలుగుతుందట. తర్వాత తిథుల గురించి తెలుసుకోవడం వల్ల, తిథుల వల్ల, తిథులతో చేసేటువంటి ఆ నిత్య నైమిత్తికాల వల్ల సుఖం కలుగుతుంది అని చెప్తున్నారు. తర్వాత వారాత్ ఆయుష్యవర్ధనం అంటున్నారు. అంటే మనకి వారాలు ఉన్నాయి. ఈ వారాలు ఎలా ఏర్పడ్డాయి అంటే నవగ్రహాల యొక్క పేర్లే మనకి ఈ నవగ్రహాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి 7 గ్రహాలు, రాహువు, కేతువు ఛాయాగ్రహాలుగా చెప్తారు. వాటిని పక్కన పెడితే మిగతా 7 గ్రహాలు ఉన్నాయి. సూర్య, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని. ఈ 7 వారాల వల్ల ఆ వాటి పేర్లతోటే మనకి ఈ వారములు ఏర్పడడం జరిగింది. సూర్యుడు ఆదివారము అంటారు. అంటే ఆదివారము అంటే మొదటి, ఆది అంటే ఉగాది అంటే ఉగలో ఉన్నటువంటి ఆది, ఆ యొక్క యుగము ఆది కాబట్టి ప్రారంభం అని అర్థం. అలా వారముల్లో ప్రారంభమైనటువంటి గ్రహం ఏమిటయ్యా అంటే సూర్యుడు. కనుక ఆదివారము. సోమః అంటే చంద్రుడు, స ఉమ అమ్మవారితో కూడినటువంటి పరమేశ్వరుడు ఆ యొక్క వారానికి అధిష్టానంగా ఉంటాడు. అలా మనకి ఈ 7 వారాలు కూడా 7 దేవతలకి అధిష్టానంగా ఉంటాయి. ఆ దేవతల యొక్క ఈ వారాల గురించి తెలుసుకుని ఆయా వారాల్లో చేసేటువంటి కర్మానుష్ఠానం చేయడం వల్ల వార అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహంతో ఆయుష్ పెరుగుతుంది అని చెప్తారు. తర్వాత నక్షత్రాత్ ధరతే పాపం, ఉద్ధరతే పాపం. నక్షత్రాత్ అంటే ఈ నక్షత్రాలు మనకి 27 నక్షత్రాలు ఉన్నాయి. అశ్వినితో మొదలుపెట్టి రేవతి నక్షత్రం దాకా, అంటే మధ్యలో ఉత్తరాషాఢకి శ్రవణానికి మధ్యలో అభిజిత్ అనేటువంటి నక్షత్రం ఉంటుంది. అది విశేషమైనటువంటి విధానాలలో వాటిని గ్రహించి ఉత్తప్పుడు మనం వదిలిపెట్టడం జరుగుతుంది. ప్రధానమైనటువంటి నక్షత్రాలు మాత్రం మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. ఈ 27 నక్షత్రాలకి కూడా ఒక్కో నక్షత్రానికి 4 పాదాలు చొప్పున 108 పాదాలు. ఈ 108 పాదాలని కూడా ఒక్కొక్క రాశిలో 9 పాదాలు చొప్పున 12 రాశుల్లో మనం విభజించుకోవడం జరుగుతుంది. రాశి చక్రం, అది రాశి చక్రం అంటే అంతరిక్షం అంతా కూడా 360 డిగ్రీస్గా మనం తీసుకుని ఒక్కొక్క రాశికి 30 డిగ్రీలు చొప్పున ఈ 9 నక్షత్ర పాదాలని కూడా ఆ 30 డిగ్రీల్లో విభజించుకుని ఆ నక్షత్ర పాదములు ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఎన్ని డిగ్రీల్లో ఉంది అని చెప్పి పూర్తిగా జాతక భాగంలో వాటిని అన్నింటినీ కూడా వాటి ఫలితాలను కూడా నిర్ణయిస్తారు. కనుక అటువంటి 27 నక్షత్రాలు కూడా కొన్ని నక్షత్రాల్లో వీటిల్లో అగ్నితత్వ నక్షత్రాలని, జలత్వ నక్షత్రాలని, వాయుతత్వ నక్షత్రాలని, అదేవిధంగా స్థిరక్షతారలని, చరతారలని, అదేవిధంగా వీటిల్లో ఉన్నటువంటి ఆరోహణ అవరోహణ నక్షత్రాలని, ఇలాంటి సంజ్ఞలతో కూడినటువంటి నక్షత్ర లక్షణాలు కలిగినటువంటి వాటిని బట్టి ఆ నక్షత్రాలను బట్టి ఆయా కార్యక్రమాలన్నీ కూడా ఆయా నక్షత్రాల్లో చేయవలసినవి చేయకూడనివి ఉంటాయి. వాటిని గ్రహించి పెద్దవారి ద్వారా చేయడం వల్ల ఆ నక్షత్ర అధిష్టాన దేవతలు ఉంటారు. ఆ దేవతల యొక్క అనుగ్రహంతో పాప ప్రక్షాళన కలుగుతుంది అని చెప్తారు. తర్వాత యోగాత్ రోగ నివారణం. మనకి నక్షత్రాలు ఎలా ఉన్నాయో అలాగే యోగాలు యొక్క సూర్యచంద్రుల యొక్క నిరయణ గతిని బట్టి, అంటే సూర్యచంద్రుల యొక్క కలయికను బట్టి, నడిచేటువంటి గతిని బట్టి ఆ యోగం అనేది ఏర్పడుతుంది. ఇటువంటి యోగాలు 27 యోగాలు ఉన్నాయి. నక్షత్రాలు ఎలా 27 ఉన్నాయో ఈ యోగాలు కూడా మనకి 27 యోగాలు ఉన్నాయి. విష్కంభము, ప్రీతి, ఆయుష్మాన్, సౌభాగ్య, శోభన ఇత్యాది వైధృద్దాకా 27 యోగాలు ఉన్నాయి. ఈ యోగాలని మనం తెలుసుకోవడం వల్ల, ఈ యోగాలలో చేసేటువంటి పనులు మనం చేయడం వల్ల, నిత్య నైమిత్యమైన కర్మానుష్ఠానాలు చేయడం వల్ల రోగం నుండి విముక్తి కలుగుతుంది, రోగ నివారణం కలుగుతుంది అని చెప్తారు. తర్వాత కరణాత్ కార్యసిద్ధ్యర్థం అంటారు. కరణాలు అంటే ఇందాక చెప్పుకున్నాం కదా, యోగము కరణము. ఆ కరణమును గురించి తెలుసుకోవడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది అని చెప్తారు. ఇటువంటి కరణాలు మనకి భవ, బాలువ, కౌలవ, తైతుల ఇత్యాది కరణాలు మనకున్నాయి. వీటిని గురించి తెలుసుకోవడం వల్ల కార్యసిద్ధి కలుగుతుంది అని చెప్తారు. కనుక అటువంటి తిదేశ్చ శ్రీమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం నక్షత్రాత్ హరతే పాపం యోగాత్ రోగ నివారణం కారణాత్ కార్యసిద్ధిశ్చ పంచాంగ ఫలముత్తమం అని చెప్తారు. కనుక జ్యోతిష్శాస్త్రం అనేది చాలా మహాపుణ్యప్రదమైనటువంటి శాస్త్రం. జ్యోతిష్శాస్త్రం మహాపుణ్యం ప్రత్యక్షమపి గోపితం చంద్రార్కే సాక్షినే తత్ర శ్రౌత స్మార్తాది సాధనం స్వయం స్వయం భవాసృష్టం సమం వేదైర్ వినిసృతం స్కందత్రయాత్మకం శాస్త్రం ఆద్యం సిద్ధాంత సంజ్ఞం ద్వితీయం జాతకస్కందం తృతీయం సంహితాద్వయం. అటువంటి విశేషమైనటువంటి ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఈ యొక్క ముహూర్తములకు కానీ, జ్యోతిషపరమైనటువంటి విషయాలకు కానీ, వాస్తు సంబంధమైన విషయాలకు కానీ, నిత్య నైమిత్తిక కర్మానుష్ఠానాలకు కానీ పంచాంగము అనేటువంటి చాలా ప్రధానమైనటువంటి విషయం. ఒక మనకి ఈ ఆచరించేటువంటి వారికి ఆ పంచాంగం అనేది చూసుకోవడం మనం అలవాటైతే నిత్యము కూడా పంచాంగాన్ని చూసుకుని ఆ హోరాకాలాలు, ఆ ఘడియలు, విఘడియలు ఇవన్నీ చూసుకుంటేనే కానీ కనీసం గుమ్మం నుంచి బయటకు కూడా పెట్టినటువంటి స్థితి, ఆ పరిస్థితి మనకి తెలుస్తుంది. ఎంచేతనంటే అది చాదస్తంగా తీసుకోకుండా సైంటిఫిక్గా కూడా దానికి ఆ సమయానికి ఆ దోషం ఎలా వస్తుంది అనేది కూడా సైంటిఫిక్గా కూడా మన ఋషులు మనకి తెలియజేసి ఉన్నారు. కనుక చాలా విశేషమైనటువంటి పంచాంగ శ్రవణాన్ని మనం తప్పకుండా ఆ ఉగాది నాడు చెయ్యాలి అని ఋషులు ప్రతిపాదించడం జరిగింది. ఆ విధంగా తప్పకుండా అందరూ కూడా దైవజ్ఞులచే, మీ యొక్క పురోహితులు, విప్రుల చేత అందరితోటి కూడా ఇటువంటి పంచాంగ శ్రవణాన్ని ప్రధానంగా చేయాలి. ఇంకా ఆ నింబకుసుమ భక్షణం చేసేటప్పుడు చేసేటువంటి ఒక శ్లోకాన్ని చదువుకుని ఆ వేప పువ్వు పచ్చడిని ప్రసాదంగా మనం తీసుకోవాలి. ఆ శ్లోకం ఏమిటయ్యా అంటే, శతాయు వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం అనేటువంటి ఈ శ్లోకాన్ని చదువుకుంటూ మీ ఇష్టదేవత ప్రార్థన చేసుకుని ఆ నింబకుసుమ భక్షణం చేసినట్లయితే శరీరంలో ఉన్నటువంటి వాత పిత్త కపోద్భవ కపం వల్ల వచ్చినటువంటి నానా విధములైనటువంటి రోగములు కూడా నివారణ, పాపము ప్రక్షాళన కలిగి పుణ్య అదేవిధంగా నిరోగమైనటువంటి జీవనం కలుగుతుంది. చాలా విశేషమైనటువంటి నింబకుసుమ భక్షణం తప్పకుండా అందరూ కూడా చెయ్యాలి. వాటితో పాటుగా ధ్వజారోహణ, వీటితో పాటుగా ఇంకో ప్రధానమైనటువంటి విషయాన్ని మనకు ఋషులు చెప్పడం జరిగింది. ఏమిటయ్యా అంటే ఆ రోజు తప్పకుండా అందరూ చేయవలసినటువంటి పని ఏమిటయ్యా అంటే ప్రపాదానము అనేటువంటి ఒక విధానాన్ని చెప్పారు పెద్దలు. ఎందుచేతనంటే ప్రపాదానము అంటే మంచినీళ్ళు, చలివేంద్రము లాంటిది ఏర్పాటు చేసి ఓపిక ఉన్న వాళ్ళు మంచినీళ్ళు పంచడం. ఇక్కడి నుంచి కూడా ఈ వసంత ఋతువు ప్రారంభం నుంచి కూడా అంటే చైత్రమాసం నుండి కూడా చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము దాకా కూడా ఎండలు బాగా పెరిగేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎవరైనా సరే మార్గమధ్యంలో వెళ్తూ ఉన్న వారికి దాహం బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి, వడదెబ్బలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వారికి మంచినీళ్ళు ఇచ్చేటువంటి విషయాన్ని ఈ రోజు నుంచి మొదలు పెట్టమని చెప్తున్నారు. ఈ పాడ్యము నుంచి కూడా ప్రపాదానం అనేటువంటి మార్గస్థులకు నియతముగా జలాది దానమును చేయాలి అని ధర్మసింధుకారుడు చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఒక శ్లోకం కూడా చదువుకుంటూ వచ్చి నోటికి వచ్చి చదువుకుంటూ ఇస్తే ఇంకా చాలా మంచిది. చక్కగా దానికి సంబంధించినటువంటి శ్లోకాలు కూడా మనకు చెప్పడం జరిగింది. ప్రపేయం సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత ప్రధానాత్ పితరస్సర్వే తృప్యంతు చ పితామహాః అనివార్య మితోదేయం జలం మాస చతుష్టయం అని. అంటే ఈ జలాన్ని మనం ఈ యొక్క చైత్రమాసం నుంచి మొదలుపెట్టి జలాన్ని ఎలా మార్గస్థులందరికీ కూడా ఇస్తూ ఉన్నట్లయితే కలిగేటువంటి ఫలితం ఏమిటయ్యా అంటే మన పితృదేవతలు కూడా సంతృప్తి పొంది వారు స్వర్గాది లోకాలు పొందుతారు అని చెప్తున్నారు. సర్వ ప్రాణులకి కూడా చాలా అవసరమైనటువంటిది జలము. అటువంటి జలాన్ని పంచడం వల్ల మనకి పితృదేవతలందరూ కూడా సంతోషిస్తారు అని చెప్తారు. దీంతో పాటుగా ఆ రోజు మనం ఉదకుంభ దానము అంటే ఒక చక్కటి కుండతోటి నీళ్ళు పట్టి ఆ నీళ్ళని బ్రాహ్మణులకి దానంగా చేయడం కూడా ఒక విధానంగా చెప్తూ ఉంటారు. ఇది చేయడం వల్ల ఏష ధర్మ ఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మక అస్య ప్రదానాత్ సకలాం మమ సంతు మనోరథాః. ఈ ఉదకుంభ దానం చేయడం వల్ల మనోరథాలంటే మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్తారు. కనుక ఇటువంటి విశేషమైనటువంటి ఉగాది నాడు ఇటువంటి ధర్మచంద్రు గారు పెద్దలు ఏవైతే ఏం చెప్పారో ఇవన్నీ కూడా ఆచరించడం వల్ల, మనం ఆచరించడం వల్ల ఈ ధర్మాలన్నీ కూడా మన పిల్లలకి అలవాటు అవుతాయి. వాళ్ళు ఆచరించడం వల్ల ఉత్తమమైనటువంటి జీవన విధానం అనేది ఏర్పడుతుంది. ఏది తప్పు, ఏది చేయిస్తే మంచిది, ఏది చేయకూడదు అనేటువంటి విషయాలన్నీ కూడా వాళ్ళకు కూడా సంస్కృతి సాంప్రదాయం అనేటువంటివి అలవాటు అవుతాయి. కాబట్టి తప్పకుండా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో ఈ యొక్క ఉగాది విశేషంగా అందరూ కూడా జరుపుకుని ఈ యొక్క విశ్వావసునామక వైశ్వానర అగ్నిదేవుడి యొక్క వైశ్వానరుడి యొక్క అనుగ్రహంతో అందరూ కూడా సుఖ సౌఖ్యములు పొందుతారని చెప్పేసి ఆ పార్వతీ పరమేశ్వరుని కోరుకుంటూ మీ సాయి శర్మ, కల్లూరి సాయి శర్మ. శ్రీమాత్రే నమః.